ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. రెండు దేశాలు కూడా తగ్గేదే లే అన్నట్టుగా ఒకరిపై ఒకరు బాంబుల వర్షం కురిపించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం అమెరికా కూడా ఇప్పుడు యుద్ధంలో దిగే అవకాశాలు ఉన్నట్టుగా సంకేతాలైతే వెలువడుతున్నాయి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కెనడా పర్యటనను కుదించుకోవడం దీనికి ఒక రకంగా బలం చేకూరుస్తోంది. జీ సెవెన్ ట్రిప్ నుంచి ఆగ మేఘాల మీద అమెరికాకి వెళ్లిపోయారు ట్రంప్. అమెరికాకు వెళ్లిపోగానే భద్రతా మండలితో ఆయన ఒక అత్యవసర సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. సో ఈ విషయాన్ని అయితే వైట్ హౌస్ మీడియా కూడా స్పష్టం చేసింది. జీ సెవెన్ సదస్సులో ట్రంప్ చర్చలు కూడా జరిపారు. అండ్ యూకే ప్రధాని ఒక కీలక ఒప్పందం కూడా చేసుకున్నారు ఈ విషయమై. కానీ పశ్చిమ ఆసియాలో నెలకొన్నటువంటి ఈ యుద్ధ వాతావరణం నేపథ్యంలోనే ఆయన తన పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని అమెరికాకు బయలుదేరి వెళ్లిపోయారు. జీ సెవెన్ దేశాల సదస్సులో పాల్గొన్నటువంటి ట్రంప్ గ్రూప్ ఫోటో కూడా అక్కడ దిగారు. అండ్ నేను అత్యవసరంగా తిరిగి వెళ్ళిపోతున్నాను, ఇది చాలా ముఖ్యమని కూడా అమెరికా అధ్యక్షుడు ఇతర నేతలతో, అంటే ఇతర దేశాల నేతలతో కూడా ఆయన స్పష్టంగా చెప్పి వెళ్ళిపోయాడు. సో ఈ విషయమై ఇప్పుడు జీ సెవెన్ దేశాల నేతలు కూడా మాట్లాడిండ్రు. ట్రంప్ వెనుదిరగడం సరైన నిర్ణయం అని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పశ్చిమాసియాలో